అండి హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియో వచ్చేసి కొన్ని మంచి ముచ్చట్ల గురించి మాట్లాడుకుందామండి. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఎదగాలని ఎవరి మంచి మంచి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. అలాంటి టైంలో వాళ్ళకి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళ చుట్టాలలో కానీ వాళ్ళతోని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు ఎదిగే టైంలో వీళ్ళ మనసులో మాటలన్నీ చెప్పేయడం వల్ల, వాళ్ళ ప్రవర్తన వల్ల వీళ్ళు మారిపోవడం, ఆ ఎదిగే టైంలో ఎదగకుండా పోవడం అలాంటివి జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ అనే మాటల వల్ల కూడా కొంచెం బ్రెయిన్ అనేది అప్సెట్ అవుతుంది. అట్లా కాకుండా మీది ఎవ్వరి ఆలోచన వాళ్ళకు ఉండాలని. ఉదాహరణకి ఒకవేళ మనం మీరు కూరగాయలకు కానీ కిరాణా షాపు కానీ ఎటైనా ఒక చోటుకు వెళ్ళిరనుకో, వెళ్ళిన చోట కూరగాయలు తీసుకునేటప్పుడు అక్కడ కూరగాయలు ఆమెతో బేరం ఆడుడు కానీ అంతకి ఇంతకి అన్నప్పుడు తను ఆమె ఏమంటుందంటే, మీరు కూరగాయలు మీ ముఖం ఎన్నడన్నా కొన్న ముఖమేనా అది ఇది అనేసరికి మీకు కోపం వస్తుంది కదా. వచ్చి అప్పుడు తనతో గొడవపడి వాళ్ళొక మాట మీరు ఒక మాట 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 పెరిగి అనుకొని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాతకి ఆమెను మర్చిపోతారు. ఆమెను అంతగానం మైండ్లో పెట్టుకొని అంతగా ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళు మీ క్లోజ్ ఫ్రెండ్స్ కాదు, మీ రిలేషన్స్ కాదు. అందుకనే మీరు ఆమె మాటను మైండ్లో పెట్టుకోరు, అంతగా పట్టించుకోరు కాబట్టి అంత అవసరం లేదు కూడా. అదే మీ బంధాలు బంధుత్వాలు ఉన్నోళ్ళు, సొంతం దగ్గరోళ్ళు ఏదైనా ఒక మాట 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 పెరిగి మాట జారి మాట అన్నారనుకోండి, అది ఒక నెల రెండు నెలలు సంవత్సరాలు కూడా మైండ్లో నుంచి పోదండి. అలాంటప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎంత దూరం పెట్టాలని వాళ్ళు అనుకుంటారో వాళ్ళని కూడా మీరే అంత దూరం పెట్టుకొని ఉండండి. ఎందుకంటే వాళ్ళు అనే మాటలను బట్టి, వాళ్ళు చేసే ప్రవర్తనను బట్టి మీరే అర్థం చేసుకొని దూరం ఉండాలి. వాళ్ళు మిమ్మల్ని ఎంత ఒక్కసారి ఒక మాట అంటే మీకు మీరే ఆలోచించుకొని కుమిలిపోతారు. అయ్యో మమ్మల్ని మేము ఏమన్నాము, మమ్మల్ని ఇంత మాట అన్నారు, ఇంత పెద్దగా తిట్టిండ్రు, ఇట్లా అన్నారు కదా, మేము ఏం అనలేదు కదా, ఎందుకు మమ్మల్ని ఇట్లా అన్నారని ఒక్కొక్కసారి మీరు నిద్రపోరు. రెండు మూడు నెలలైనా సంవత్సరాల తరబడైనా కొన్ని మర్చిపోని విషయాలు కూడా అన్నప్పుడు గుర్తుకుంటాయి. మనం ఏది ఆలోచించినా కూడా ఏది మనకి ఏది అనిపిస్తే అదే చేయాలండి. ఇప్పుడు ప్రపంచంలో ఎట్లుంటారంటే బయట వాళ్ళు మీరు ఏది చేసినా కూడా వాళ్ళకు నచ్చదు. మీరు నవ్వినా నవ్వుతుంది అంటారు, ఎక్కువ మాట్లాడినా కూడా ఒర్రుతుంది, ఇది ఒర్రుబోతుళ్ళు వీళ్ళు అంటారు. ఆ డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టకపోతేనేమో డబ్బు ఖర్చు పెట్టట్లేదు అంటారు, డబ్బు ఖర్చు పెడితేనే ఏమో వీళ్ళు పీసోళ్ళు అంటారు. మళ్ళీ వీళ్ళు మనం ఎక్కువ పొదుపు చేసుకొని చాలా ఎక్కువ పని చేస్తేనేమో వీళ్ళు పని చేసుకుంటూనే ఉంటారు ఎప్పటికీ, వేరే పని ఉండదు వీళ్ళకు, వేరేటోళ్ళతో ఎక్కువ మాట్లాడరు, వీళ్ళు ఎప్పటికీ పని చేసుకుంటూనే ఉంటారు అంటారు.
ఎక్కువ ఏదైనా ఏ పని చేసినా, ఏది ఆలోచించినా, ఏది అనుకున్నా, ఏది చేసినా కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవడం అవసరమా? లోకం గురించి అసలు పట్టించుకోవద్దు. పట్టించుకుంటే మనం ముందుకు సాగలేరు, పని చేయలేరు, అనుకున్నది సాధించలేరు అస్సలు. ఏది చేసినా ఏదో ఒకటి అంటారు, ఏదో ఒకటి అంటారు. అలాంటి వాళ్ళ గురించి అవసరం లేదండి పట్టించుకోవడం. అలాంటి వాళ్ళను, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళను, ఫ్రెండ్స్ను, చుట్టాలను, వీళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ మనసుల ప్రవర్తనని ఆలోచించుకుంటూ ఆ మాటల అర్థం చేసుకొని ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని పని ముందుకు సాగండి. మీరు ఏది చేయాలనుకుంటే అది చేసేయండి. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అలాంటి వాళ్ళ గురించి అవసరం లేదు పట్టించుకోవాల్సిన అవసరం. పట్టించుకున్నాం అనుకోండి, మీరు ముందుకు అస్సలు వెళ్ళరు, మీరు అనుకున్నది సాధించుకోరు, మీరు లైఫ్లో సెటిల్ కారు. అందుకనే మీ ఇంట్లో వాళ్ళ గురించి, మీ గురించి ఆలోచించి, మీ గురించి మీరు చెప్పింది విని మంచి చెప్పేవాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు. ఇంట్లో కన్న తల్లిదండ్రుల లేకపోతే కట్టుకున్న భార్యాభర్తల వాళ్ళే తప్పితే వేరే వాళ్ళు ఎవరైనా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. మీరు చేసేదే చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీ ఇంటికి ఎవరైనా వచ్చిరనుకోండి టైంపాస్ కోసం వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏం చక్కగా వాళ్ళని కూర్చోబెట్టుకుంటారు కదా, మీకు కూడా కొంచెం బోరు కొడుతుంది కదా, మీకు టైంపాస్ కావాలి కదా. అందుకే వాళ్ళని కూర్చోబెట్టుకున్నప్పుడు మంచిగా మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడేంత వరకే మాట్లాడండి. అంతేగాని మీ ఇంటి లావాదేవీలు, మీ ఇంటి విషయాలు, మీ పిల్లల గురించి, మీ భర్త గురించి, మళ్ళీ మీ అత్తమామ గురించి ఇలాంటి విషయాలు అస్సలు చెప్పకండి. చెప్తే ఏమైందంటే ఏం చక్కగా మీ దగ్గర విన్నంతసేపు వింటూనే ఉంటారు. విన్న తర్వాతకి మీరు అయ్యో మీ కష్టం, మీ బాధ తగ్గుతుంది కదా, మీ బాధ దిగిపోతుంది, మీ కష్టం చెప్పుకుంటే తగ్గిపోద్ది అని చెప్పుకున్నారనుకోండి, వాళ్ళు మంచిగా వినేంతసేపు అయ్యో అవునా మీకు అంత కష్టం వచ్చిందా, అంత బాధ వచ్చిందా అంటారు. ఆ తర్వాతకి బయటికి పోయినాక ఆ నాలుగు ముచ్చట్లు కాస్త నలభై మందికి చెప్తారు. మళ్ళీ మీరు చెప్పిన ఒక్క ముచ్చటకు ఇంకొక నాలుగు ముచ్చట్లు వేరే కొత్తగా బ్యాడ్గా సృష్టించి చెడుగా మాట్లాడి వాటికి అంటించి ప్రచారం చేస్తారు ఊళ్ళో. మీ ఇద్దరి మధ్యలో ఉన్న విషయాన్ని నలుగురు పోయి నలభై మంది పోయి నాలుగు వందల మంది దాకా చేరుతుంది ఆ విషయం. అలాంటి అందుకనే ఇంటికి వచ్చిన వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి. వాళ్ళతోని మీ కష్ట సుఖాలు కానీ మీ అన్నీ చెప్పకండి. మీ లావాదేవీలు, మీ కష్టం చెప్తే ఏమంటారు వాళ్ళు, ఏమన్నా ఓదారుస్తారా? మీ కష్టం ఏమన్నా వాళ్ళకి చెప్తే తగ్గుతుందా? మీ ఇంట్లో సమస్యలు ఏమన్నా వాళ్ళకి చెప్తే బరువు దిగిపోతుందా?
కాదు కదా, ఏది కాదు. మీ బరువు మీరే మోయాల్సి వస్తుంది. మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మీకే ఉంటాయి. మీరు చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏం తీర్చరు, వాళ్ళతో అసలు అవసరం కూడా లేదు. మీరు వచ్చిన వాళ్ళతోనే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, అంతవరకే ఉండండి. మీది మీరు చెప్పుకొని మీది మీరు పబ్లిసిటీ అయ్యి మీరు బాధపడద్దు. ఎదుటి వాళ్ళ గురించి మీ అక్కడ కూ ఇద్దరు కూర్చున్నప్పుడు ఎదుటి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవడం, లేని వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అట్లాంటివి చేసుకోకండి. టైంపాస్ కాకపోతే మీకు వచ్చిన వాళ్ళకు మర్యాద ఇవ్వండి. మీ ఇంటికి వచ్చిన వ్యక్తికి మర్యాద ఇవ్వండి, మాట్లాడండి. కానీ మాట్లాడేంతవరకే మాట్లాడండి. అనవసరమైన విషయాలన్నీ మాట్లాడి మీ టైంను వేస్ట్ చేసుకోవద్దు, మీరు బాధపడద్దు. మీకు అంతగానం టైంపాస్ కాకపోతే, బోరు కొడితే ఏదైనా మంచి పుస్తకం తీసుకొని చదువుకోండి. హిందువులైతే రామాయణం కానీ ఇంకా వేరే దేవుళ్ళ పుస్తకాలు కానీ తీసుకొని చదువుకోండి. క్రిస్టియన్స్ అయితే ప్రేయర్ చేసుకోవడము, ఏదో ఒకటి బైబిల్ తీసి చదువుకోవడం, ఏదో ఒకటి చేయండి. అంతేగాని టైంపాస్ కోసం వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి వీళ్ళ గురించి వేరే గల వేరే వాళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడడం ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. మీరు మీ ఇంట్లో బుక్ తీసుకొని చదువుకుంటే మీకు మంచి అవగాహన వస్తుంది, మీ విలువను మీరు పెంచుకోవచ్చు, మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఈ అనవసరమైన ముత్యాలు మాట్లాడుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు కదా. ఏం రాకపోగా మీ విలువ తగ్గుతుంది, మీరు లైఫ్లో సెటిల్ కాలేరు. మళ్ళీ నలుగురు నాలుగు విషయంలో నలుగురు దగ్గర పబ్లిసిటీ అవుతారు. అలాంటి అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.